Hi friends, welcome to MONEY KEY channel. నేను మీ దుర్గా ప్రసాద్. ఈ go.e1ulife company అనేది ఒక అద్భుతమైన కంపెనీ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ కంపెనీని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. ప్రతి సామాన్యుడు కూడా సంపన్నుడయ్యే విధంగా మనకి ఇక్కడ ఈ ప్లాన్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే 1400 అనేది పెద్ద విషయం అయితే ఏం కాదు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా 1400 రూపాయలు పెట్టి ఈజీగా అయితే జాయిన్ అవ్వచ్చు. ఇదంతా కూడా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈ ప్లాన్ ఒకటే కాదండి, ప్లాన్ అర్థం చేసుకోవడం కూడా చాలా చిన్న మ్యాటరు. అదేవిధంగా మనం జాయిన్ అయ్యే ప్రాసెసింగ్ అంతా కూడా లైఫ్లో ఒకేసారి 1400 రూపాయలు పెట్టి మనం ఇక్కడ జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. జాయిన్ అయిన తర్వాత చేసే వరకు కూడా మనం చేసే వరకు కూడా ఏంటంటే ఒక చాలా సింపుల్ చిన్న మ్యాటర్ అనమాట అది. ఇదేంటంటే మనం ప్రతిరోజు ఒక 1 అవర్ కనుక టైం మనం కేటాయించుకునేసి మనం ఒక ఇక్కడ ఏంటంటే ఒక సంకల్పం అనేది మనం ఇక్కడ పెట్టుకున్నట్టయితే మనం ఈజీగా మనం పెట్టుకున్న టార్గెట్కి ఈ కంపెనీలోకి ఏంటంటే వచ్చేప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ కంపెనీలోకి వచ్చే ముందే ఈ కంపెనీలో దేని గురించి అయితే మనం జాయిన్ అవ్వాలనుకుంటున్నాము, ఏ పర్పస్ కోసం మనం ఈ కంపెనీలోకి వచ్చాము అనేది ప్రతి ఒక్కరు ఒకసారి ఒకసారి ఆలోచించుకునేసి ఈ కంపెనీని అనేది విజిట్ చేయండి. చేసిన తర్వాత మీకు ఏంటంటే ఇందులో ఏం సంపాదించుకుందాం అనుకుంటున్నారు, ఈ కంపెనీ ద్వారా మీరు ఏం పొందాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక గోల్ అనేది పెట్టుకునేసి మీరు ఈ కంపెనీలో కనుక మీరు అడుగుపెట్టినట్టయితే 100కి 200% మీరు ఆ గోల్ అనేది రీచ్ అవ్వగలుగుతారనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సాధించడానికి ఏదో పెద్ద పెద్ద బండరాలు ఎత్తవలసిన అవసరం లేదండి. ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు ఒక గంట కనుక మనం టైం కనుక కేటాయించినట్టయితే ఈజీగా మనం ఇందులో మంచి ఇన్కమ్ అనేది తక్కువ టైంలో ఎక్కువ సంపద అనేది సంపాదించుకునే అవకాశం అనేది మనకి ఇందులో ఉంటుందన్నమాట. ఇక్కడ జస్ట్ ఏంటంటే ప్రతిరోజు మనం చేయాల్సింది ఒక రెండే రెండు పనులు అనమాట. మనం ప్రతిరోజు రెగ్యులర్గా జూమ్ మీటింగ్ అటెండ్ అవుతూ ఉండాలి ఒక హాఫ్ అన్ అవర్. అదేవిధంగా మనం మనకి ఉన్న ఫోన్ కాంటాక్ట్స్లో మనకున్న సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా సరే మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళని మినిమం ఒక ఇద్దరిని ప్రతిరోజు కూడా మినిమం ఒక ఇద్దరిని కనుక మనం ఈ జూమ్ మీటింగ్ పిలిచినట్టయితే మనం ఇక్కడ ఈజీగా సక్సెస్ అనేది అవ్వచ్చు. తక్కువ టైంలో ఎక్కువ ఇన్కమ్ అనేది సంపాదించుకునే అవకాశం అనేది మనకి ఈ కంపెనీలో ఉంటుందన్నమాట. ఓకేనా? మనం చేయాల్సింది ఏంటి, ఫస్ట్ మనం జూమ్ మీటింగ్ వినాలి ఫస్ట్ పని. రెండో పని జూమ్ మీటింగ్ వినమని అడగాలి. రెండో ఇది రెండే పనులండి. రెండు పనులు కూడా కరెక్ట్గా రెగ్యులర్గా ప్రతి ఒక్కరు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఈజీగా ఇందులో ఇన్కమ్ అనేది మంచిగా సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇదంతా ఏంటంటే మన క్రిప్టో కరెన్సీ బిజినెస్ కాబట్టి ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏం లేదు. క్రిప్టో అనేది మీరు చాలామందికి తెలిసి ఉంటుంది. క్రిప్టో అనేది ఏ విధంగా మనకి ప్రభంజనం సృష్టిస్తుందో అనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
క్రిప్టో కరెన్సీలో ఏకైక కాయిన్ బిట్ కాయిన్ ఏదైతే ఉందో, మనకి మదర్ కాయిన్ బిట్ కాయిన్ ఏదైతే ఉందో ఆ బిట్ కాయిన్ బేస్డ్ మనకి ఏంటంటే ఈ బిజినెస్ అంతా రన్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు భయపడవలసిన అవసరం అయితే మాత్రం ఎక్కడ లేదండి. 100% ఇక్కడ నమ్మి చేయొచ్చు. ఓకేనా? 100% మీరు ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అదేవిధంగా మనకి కంపెనీ వాళ్ళు ఏంటంటే ఒక మంచి ఉద్దేశంతో మనకి ఈ కంపెనీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఏ ఏ సాఫ్ట్వేర్ మనకి ద్వారాగా మనకి ప్లాన్ అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఏ సాఫ్ట్వేర్ అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది మనకి ఫుల్ మీనింగ్ అనమాట. షార్ట్ కట్లో ఏఐ అని చెప్పి పిలుస్తారు. ఈ ఏఐ సాఫ్ట్వేర్లో మనకి ఏంటంటే ప్రతిదీ కూడా మనం ఒక అద్భుతంగా మనం ఒక చిన్నదాన్ని ఒక అద్భుతంగా చేసి చూపించే కెపాసిటీ అనేది ఈ ఏఐ టూల్కి అనేది ఉందన్నమాట. ఆ ఏఐ టూల్ని ఉపయోగించుకునేసి మనకి ఈ బిజినెస్ అంతా కూడా రన్ అవుతుంది. అది go.e1ulife company brand ఏదైతే ఉందో వాళ్ళ టూల్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీలో ఏ విధమైన మనకి సర్వీస్ అందిస్తున్నారో ఆ సర్వీస్ని ఏంటంటే మనం మౌత్ పబ్లిష్ చేయడం ద్వారాగా మనకి బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట అండి. అంటే మౌత్ పబ్లిష్ అంటే మనం ఏంటంటే mouth to mouth, person to person మనం ఏంటంటే వాళ్ళకి నోటు ద్వారా మనం వారికి ఈ బిజినెస్ గురించి, ఈ బిజినెస్లో మనం జాయిన్ అయితే వచ్చే బెనిఫిట్స్ గురించి మనం నీట్గా డైరెక్ట్గా వెళ్ళి మనం పర్సన్ టు పర్సన్ చెప్పడం వల్ల ఏంటంటే మనకు ఒక కొంత ఇన్కమ్ అనేది మనకి అందించడం జరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు చాలామంది చూసూ ఉంటారు, మన టీవీల్లో కావచ్చు, పేపర్లో కావచ్చు, లేదంటే సినిమాల్లో కావచ్చు, పెద్ద పెద్ద యాక్టర్లని, సినిమా యాక్టర్లని, హీరోస్ని, లేదంటే క్రికెటర్స్ని, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఏంటంటే ఒక కంపెనీ వాళ్ళు, కొన్ని కొన్ని కంపెనీ వాళ్ళు ఏంటంటే ఒక టీవీలో కానీ అడ్వర్టైజ్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. వాళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని కోట్ల రూపాయలు అనేది ఆ అడ్వర్టైజ్మెంట్కి ఖర్చు అయ్యే అవకాశం అనేది ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే మన కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే దాన్ని కొంచెం అడ్వాంటేజ్గా తీసుకునేసి ఆ అడ్వర్టైజ్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఏంటంటే person to person public mouth publication ద్వారాగా వాళ్ళకి ఏంటంటే ఈ పర్సన్ టు పర్సన్ యూస్ చేసుకునేసి ఈ పబ్లికేషన్ చేయడం ద్వారాగా అక్కడ ఖర్చు పెట్టి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఏదైతే ఉందో మనకి ఇక్కడ అందించడం అనేది జరుగుతుంది అనమాట. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏంటంటే 100% ఇక్కడ ఇన్కమ్ అనేది ఈజీగా సంపాదించుకునే అవకాశం అనేది కంపెనీ వాళ్ళు అందించారనమాట. అంతేకాకుండా మనం ఇక్కడ ఏంటంటే ఒక బిజినెస్ ఆపర్చునిటీ అనేది మనకు అందించడం జరిగింది. ఎప్పుడైతే మనం ఈ కంపెనీలోకి ఓన్లీ ఒక 1400 రూపాయలు లైఫ్లో ఒకేసారి కట్టి మనం ఎప్పుడైతే జాయిన్ అవుతామో అప్పుడు మనకి ఏంటంటే ఇదంతా కూడా మనకి బిట్ కాయిన్ బేస్లోనే మనకి బిజినెస్ అంతా కూడా రన్ అవుతుంది అనమాట. బిట్ కాయిన్ ఏంటంటే గోడట్ యువన్ లైఫ్ కాకుండా ఏంటంటే మదర్ కాయిన్లో బిట్ కాయిన్ ఏదైతే ఉందో ఆ బిట్ కాయిన్ని మనం ఇక్కడ ఏంటంటే టార్గెట్గా తీసుకునేసి ఈ బిట్ కాయిన్ యూస్ చేసుకునేసి మనకి ఇక్కడ బిజినెస్ అంతా కూడా రన్ అవ్వడం జరుగుతుంది. మనం ఎప్పుడైతే 1400 రూపాయలు పెట్టి మనం కంపెనీలోకి ఎంటర్ అవుతామో అప్పుడు ఏంటంటే మనం అందులో ఏంటంటే 1400 రూపాయలు 1000 రూపాయలు అనేది మనం ఇక్కడ 100 క్రెడిట్ పాయింట్స్ అనేది బై చేయాల్సి ఉంటుంది అనమాట గో.E1ulife కంపెనీలో.
ఈ 100 క్రెడిట్ పాయింట్స్ మనం బై చేసినప్పుడు మనకి ఏంటంటే ఒక 100 క్రెడిట్ పాయింట్స్ అనేది కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఆ 100 క్రెడిట్ పాయింట్స్ యూస్ చేసుకునేసి మనం మనకి ఈ కంపెనీ వాళ్ళు ఏంటంటే ఒక 150 రకాల సర్వీస్ అనేది మనకు అందించడం జరిగింది. ఆ 150 రకాల సర్వీస్లో మనం ఏదో ఒక సర్వీస్ అనేది మనం ఆ క్రెడిట్ పాయింట్స్ యూస్ చేసుకునేసి మనం సర్వీస్ని బై చేసుకునేసి ఆ కోర్స్ అనేది మనం నేర్చుకోవచ్చు అనమాట. ఆ కోర్స్ టైం వచ్చేటప్పటికి ఏంటంటే 30 రోజులు అనేది మనం ఆ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. 100 క్రెడిట్ పాయింట్స్తో పాటు మనకి ఏంటంటే ఈ కంపెనీ వాళ్ళు ఈ యూజర్ నేమ్ పాస్వర్డ్తో పాటు మనకి ఏంటంటే ఇలాంటిది ఒక ట్రీ అనేది కూడా మనకి అందించడం జరిగిందనమాట. ఇక్కడ చాలామంది ఏంటంటే ఈ 1400 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలామంది ఆలోచిస్తున్నారనమాట. చాలామంది ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఎవరి దగ్గర కూడా 1400 రూపాయలు అనేది ఈ రోజులను బట్టి ఎవరి దగ్గర 1400 రూపాయలు లేకుండా లేవండి. అవసరమైతే వేలలో లక్షల్లో కూడా ఖర్చు పెట్టి ఉన్న వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ 1400 రూపాయల గురించి ఎవరైతే కొంచెం ఆలోచిస్తున్నారో, ఎవరైతే కొంచెం రిస్క్ చేయడానికి భయపడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఓకేనా. ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఒక స్టూడెంట్ మినిమం 10th అయిపోయిన తర్వాత వాళ్ళు ఏంటంటే డిగ్రీ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. Degree first year, second year, third year complete చేయాల్సి ఉంటుంది. కంప్లీట్ చేసిన తర్వాత మనకి ఏంటంటే అప్పటికి మనకి వయసు వచ్చేటడికి ఓ 16 సంవత్సరాలు, 17 సంవత్సరాల వయసు అనేది ఉంటుందన్నమాట. అప్పటి వరకు కూడా వాళ్ళు ఏంటంటే 10th class చదివేంత వరకు ఒక డిగ్రీలు ఒక డిగ్రీ తీసుకుంటారో, 2 డిగ్రీలు తీసుకుంటారో, 3 డిగ్రీలు తీసుకుంటారో దానికి మినిమం 4 lakhs 5 lakhs వరకు కూడా దానికి ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చు పెట్టిన తర్వాత ఇంత చదివిన చదువుకి వాళ్ళు తగ్గట్టు చదివిన చదువుకి తగ్గట్టుగా ఒక జాబ్ వస్తుందంటే చెప్పలేమండి, 100% చెప్పలేం, ఓకేనా. జాబ్ వచ్చిన తర్వాత ఆ జాబ్ నిలబెట్టుకుంటామా, ఒక శాలరీ ఎంత ఇస్తారు, శాలరీ ఇస్తే మహా అయితే ఎంత ఇస్తారు, 10,000 15,000 ఇస్తారు, 20,000 రూపాయలు ఇస్తారు శాలరీ అనేది, ఓకేనా. అది కూడా లైఫ్ టైం ఉంటుందంటే నమ్మకం చెప్పలేం, గ్యారంటీ లేదు దానికి, ఓకేనా. ఇక్కడ ఏంటంటే మీరు చదువు స్టార్ట్ చేసిన కానించి ఎల్కేజీ కానించి 10th complete అయిన తర్వాత first year, second year, third year ఖర్చు చదవడానికి మీరు 18 ఏళ్ళు 17 ఏళ్ళు మీరు కష్టపడి చదివి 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 ఉంటారు. ఉన్న తర్వాత అక్కడ ఏంటంటే మీకు ఇదంతా చదివింది దేనికోసం అండి, ఇన్కమ్ కోసం చదువుకుంటారు, సంపాదించుకోవడం కోసం చదువుకుంటారు. ఈ డబ్బులు సంపాదించుకోవడం కోసం చదువుకున్నప్పుడు మీరు ఇన్ని ఏళ్ళు ఇన్ని సంవత్సరాలు కష్టపడి చదివింది రిస్కే కదండి అది. తీరా మీకు జాబ్ వస్తుంది అనేది ఒక గ్యారంటీ చెప్పలేం. జాబ్ వచ్చిన తర్వాత అది ఎంత శాలరీ ఇస్తాడనేది మనం చెప్పలేం. ఆ శాలరీ అనేది లైఫ్ టైం ఉంటుందా మీకు, ఎవరైనా వచ్చే నెల తీసేస్తాడా, లేదంటే వచ్చే సంవత్సరం తీసేస్తాడా ఈ జాబ్ అనేది భయం భయంగా భయం భయంగా ఉంటుంది. అక్కడ కూడా ఎలాంటి గ్యారంటీ లేదనమాట, ఓకేనా. అదేవిధంగా ఒక వ్యాపారస్తుడు ఒక వ్యాపారం మొదలు పెట్టుకున్న తర్వాత ఒక సపోజ్ ఒక 2 లక్షలు, 3 లక్షలు, ఒక 5 లక్షలు వ్యాపారం స్టార్ట్ చేసిన తర్వాత వ్యాపారం అనేది కిక్ అవుతుందా లేదా కిక్ అవుదా అనేది ఎవరికి తెలియదు.
అక్కడ లాస్ వస్తుందా లాభం వస్తుందా అని కూడా ఎవరికి తెలియదు. అయినా సరే మనం 6 లక్షలు 7 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడ మనం రిస్క్ చేస్తున్నాం అనమాట అండి. ఓకేనా? ప్రతి దాంట్లో కూడా రిస్క్ ఉంటుందండి. రిస్క్ లేకుండా అయితే ఎక్కడ కూడా రిస్క్ లేకుండా రివార్డ్ అనేది ఉండదండి. ప్రతి చోట కూడా రిస్క్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ రిస్క్ ఏదంటే ఓన్లీ స్మాల్ రిస్క్ అనమాట. ఓన్లీ 1400 రూపాయలు అనమాట అండి. ఇక్కడ 1400 రూపాయలు లైఫ్లో ఒకేసారి, మళ్ళీ ఎక్కడ కూడా మేము రూపాయి పెట్టవలసిన అవసరం లేదు. ఎలాంటి చదువుతో పని లేదు. నేను 1400 పెట్టగలను, నా చేతిలో ఒక మంచి ఫోన్ ఉంది, మీ సపోర్టు గైడెన్స్ మాకు ఇవ్వండి, 100% నేను వర్క్ చేస్తాను అనుకొని ముందుకు వస్తే చాలన్నమాట. ఓకేనండి. ఇక్కడ ఎలాంటి లాస్ లేదండి. ఓకేనా? మీరు పెట్టిన 1400 రూపాయలు మినిమం 2 days 3 డేస్లో ఈజీగా మీరు తీసుకుంటారనమాట. సపోర్టు గైడెన్స్ తీసుకుంటూ మీరు పెట్టిన 1400 రూపాయలు కూడా మినిమం 1 వీక్ నుంచి మీరు డైలీ 1000 రూపీస్ ఈజీగా సంపాదించుకునేలాగా మేము తయారు చేసి పెడతాం మిమ్మల్ని. ఎలా చేయాలి, ఏం చేయాలి, టీం ఎలా డెవలప్ చేయాలి, ఏం చేయాలి, ప్రతిరోజు కూడా మీకు ఏంటంటే మా జూమ్ మీటింగ్ సపోర్ట్స్ ఉంటుంది, లీడర్స్ సపోర్ట్ ఉంటుంది. 100% ఎలా చేయాలి, ఏం చేయాలి అని గైడెన్స్ అనేది మేము ఇస్తూ ఉంటాము. దాన్ని మీరు తెలుసుకునేసి బేసిక్ తెలుసుకునేసి ఎలా చేయాలి, ఏం చేయాలి మమ్మల్ని ఫాలో అవుతుంటే సరిపోతుంది అనమాట. ఓకేనండి. ఇక్కడ ఎలాంటి రిస్క్ లేదండి. ఓన్లీ ఒక 1400 రూపాయలు లైఫ్లో ఒకేసారి, మళ్ళీ ఎక్కడ కూడా రూపాయి పెట్టవలసిన అవసరం లేదు. సంవత్సరాలు సంవత్సరాలు చదివి ఆ నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి ఇక్కడ మీరు ఉపయోగించవలసిన పని లేదు. ఎలాంటి చదువుతో పని లేదు. ఓన్లీ ఫోన్, మన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ ఏ ఫోన్ అయితే ఉందో మొబైల్ ఫోన్ని కరెక్ట్గా మీరు హ్యాండిల్ చేయగలిగితే చాలు అనమాట. ఫోన్పేలు, గూగుల్ పేలు, వాట్సాప్లు ఇది కరెక్ట్గా నేను యూజ్ చేయగలను, ఇదంతా నాకు వాడడం తెలుసు అనుకుని ఉంటే చాలండి. మీరు ఈ బిజినెస్ ఏకంగా మీరే కింగ్ అనమాట. ఈజీగా ఏలచ్చు అనమాట అండి ఈ బిజినెస్ని. ఓకేనా? ఎక్కడ కూడా ఏంటంటే ఎక్కడ కూడా కష్టపడకుండా ఈజీగా రూపాయి అయితే ఎక్కడ కూడా రాదండి ఎవరికి కూడా. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఎక్కడ కూడా ఈజీగా అంటే రూపాయి ఎక్కడ రాదు. కష్టం అనేది ప్రతి ఒక్కరూ పడాలి. డబ్బులు సంపాదించడం కోసం కూటి కొరకు కోటి విద్యలు అని చెప్పి పెద్దలు ఎప్పుడో చెప్పారు. దాని గురించి ఏంటంటే ఆ కూటి కోసం ఎన్ని విద్యలైనా సరే మనం చెయ్యాలండి. చేసేదంతా కూడా ఆ డబ్బుల కోసమే. ఓకేనండి. అందులో ఇది ఒక విద్య, కాకపోతే ఈజీగా చేయగలిగే విద్య. ఇక్కడ చదువుతో సంబంధం లేదు, డిగ్రీలతో సంబంధం లేదు, మీ వయసుతో సంబంధం లేదు. ఓకేనండి. మీ భాషతో సంబంధం లేదు, మీ దేశంతో సంబంధం లేదు. ఏ దేశంలో నుంచైనా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, ఏ లాంగ్వేజ్లో ఉన్నా సరే, ఎక్కడి నుంచైనా సరే ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు ఈజీగా. మిమ్మల్ని ఎవరైతే మీరు ఇంట్రడ్యూస్ చేస్తున్నారో ఆ లీడర్ ఎవరైతే ఉన్నారో, ఆ అప్లైన్ ఎవరైతే ఉన్నారో ఆ అప్లైన్ చెప్పిన సపోర్టు గైడెన్స్ తీసుకునేసి ఈజీగా మీరు ఇందులో ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా సంపాదించుకోవచ్చు ఇందులో. ఇప్పుడు వరకు కూడా ఇందులో జాయిన్ అయిన తర్వాత ఎవరు కూడా సంపాదించుకోలేదు నేను అనుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. ఎవరో ఉంటారు సోమరిపోతులు, నేను ఐడి వేసుకుని కూర్చుంటే నాకు చాలు, నా సీనియర్ సూపర్ సీనియర్ వర్క్ చేస్తే చాలు, వాళ్ళ ద్వారా నాకు ఇన్కమ్ వస్తే చాలు అని ఎవరో సోమరిపోతుంటాడో అలాంటి వాళ్ళు ఎక్కడ ఉంటారో అలాంటి వాళ్ళు సంపాదించుకుని ఉంటారు. 100% ఇప్పుడు కాదు, ఇదే బిజినెస్లో ఇంకో 10 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఎక్కడ రూపాయి కూడా సంపాదించుకోరు, సంపాదించుకోలేరు. అది నేను గ్యారంటీ చెప్పగలను. ఎక్కడైనా సరే వర్క్ అనేది చేయాలండి. సపోజ్ ఇక్కడ ఏదైనా జాబ్కి వెళ్తున్నాం అనుకోండి, ఏదో కంపెనీలో జాబ్కి వెళ్తున్నాం అనుకోండి, పొద్దున్న 8 గంటల కాంచి రాత్రి సాయంకాలం 5, 6 అయ్యే వరకు కూడా ఆ బాస్ ఏది చెప్తాడో అది చెయ్యాలి. అక్కడ వాళ్ళు ఏ టార్గెట్లు పెడుతున్నారో ఆ టార్గెట్లు రీచ్ అవ్వాలి. అప్పుడైతేనే వాళ్ళకి ఇచ్చే ఇన్కమ్ అనేది అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా మీరు ఎక్కడైతే వర్క్ ఎలాగ చేస్తున్నారో అదేవిధంగా మీరు ఇక్కడ డైలీ ఒక 1 అవర్ మీకు కుదిరిన టైంలో వర్క్ చేయండి. అక్కడ మీకు నచ్చిన టైంలో వర్క్ చేయండి. అక్కడ డైలీ ఒక 1 అవర్ టైం పెట్టినట్టయితే ఇది మీ బిజినెస్ అనమాట. మీ లైఫ్ కోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ సపోర్ట్ కోసం, మీ ఫ్యామిలీ ఫైనాన్స్ సపోర్ట్ కోసం ఈ బిజినెస్ అనేది ఒక్క 1400 రూపాయలు మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టి డైలీ ఒక 1 అవర్ ఇక్కడ వర్క్ చేయడం ద్వారాగా మీరు ఈజీగా మీ ఫ్యామిలీకి అనేది మంచి సపోర్ట్ అనేది అందించవచ్చు అనమాట. మీ స్నేహం అనేది డబ్బు సంపాదించి పెట్టే వాళ్ళతో స్నేహం చేయండి. ఓకేనా? చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, మీలో చాలామంది ఫ్రెండ్స్ ఉండొచ్చు. ఫ్రెండ్స్ ఏంటంటే సరదాగా సినిమాకి వెళ్దాంరా, సరదాగా షికారుకి వెళ్దాంరా, లేదంటే బీర్కి వెళ్దాంరా, లేదంటే బార్కి వెళ్దాంరా అని పిలుస్తారు చూడండి. అలాంటి వాళ్ళతో స్నేహం అనేది తగ్గించండి. మీకు ఎవరైతే మంచి సలహాలు ఇస్తున్నారో, మీరు ఎవరైతే మీకు ఇలా ఈ విధంగా చేస్తే డబ్బులు సంపాదించుకోవచ్చు, కొంచెం కష్టపడాల్సి ఉంటుంది అని చెప్పి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళతో స్నేహం చేయండి. ఓకేనా? కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మీలో ఉన్న చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లు దూరం అయ్యి మంచి అలవాట్లు అనేది మీకు రావడం జరుగుతుంది. ఆ రోజు కానీ మీరు రూపాయి సంపాదించుకోవడం అనేది స్టార్ట్ చేస్తారనమాట అండి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా డబ్బు సంపాదించుకునే వాళ్ళతో స్నేహం చేయండి. ఫ్రెండ్స్తో తిరగొద్దని చెప్పట్లేదు, ఫ్రెండ్స్తో ప్రతి ఒక్కరు తిరగాలి. ఫ్రెండ్స్ అన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉండాలి, ఉండొద్దని చెప్పట్లేదండి. కాకపోతే వాళ్ళకి ఎంతవరకు టైం ఇవ్వాలి, వాళ్ళకి ఎంతవరకు విలువ ఇవ్వాలి, అంతవరకు వాళ్ళకి ఇవ్వాలి. మిగతా మన ఫ్యామిలీ కోసం, మన లైఫ్ కోసం, మన పిల్లల కోసం మిగతా టైం అనేది మనం కేటాయించాలండి. ఓకేనా? ప్రతిరోజు ఒక గంట కనుక మీరు ఇక్కడ కరెక్ట్గా మేము చెప్పింది పాటించినట్టయితే ఈజీగా మీరు డబ్బు అనేది సంపాదించుకోవచ్చు అనమాట. డబ్బుతో స్నేహం చేయండి, డబ్బు సంపాదించుకునే వాళ్ళతో స్నేహం చేయండి. ఓకేనా? ఈ మీటింగ్ సంబంధించి మనం ఈ కంపెనీకి సంబంధించి ప్రతిరోజు కూడా జూమ్ మీటింగ్స్ అనేది డైలీ 6 గంటలకు ఉంటాయండి. అదేవిధంగా డైలీ 8 గంటలకి, రాత్రి 8 గంటలకు ఉంటాయి. మీకు నచ్చిన టైంలో, మీకు కుదిరిన టైంలో, మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్ ఒకసారి అటెండ్ అవ్వండి జూమ్ మీటింగ్ అనేది. జూమ్ మీటింగ్ అటెండ్ అయిన తర్వాత మీకు నచ్చితేనే అక్కడ చెప్పేది పూర్తిగా వినండి. విన్న తర్వాత మీకు ఏమైనా డౌట్లు వస్తే రాసి పెట్టుకోండి. ఒక పెన్న పేపర్ పెట్టుకునేసి రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత అక్కడ విన్న తర్వాత రాసి పెట్టుకున్న తర్వాత మీకు ఏ డౌట్స్ వచ్చినా కూడా మమ్మల్ని అడగండి.
మేము క్లారిఫై చేస్తాం. క్లారిఫై చేసిన తర్వాత మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. నేను ఇక్కడ రూపాయి సంపాదించుకోగలను, నా ఫ్యామిలీకి మంచిగా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇవ్వగలను అని మీకు అనిపిస్తేనే ఇందులో జాయిన్ అవ్వండి. ఎంత అండి పెట్టేది? 1400 రూపాయలండి. బయటికి వెళ్తే ఒక హాఫ్ అన్ అవర్ కూడా చాలా ఖర్చు పెట్టడానికి. అలాంటిది ఆ హాఫ్ అన్ అవర్ మీరు ఇక్కడ మంచిగా నిర్ణయం తీసుకునేసి, ఆ మీటింగ్ విని హాఫ్ అన్ అవర్లో మంచిగా నిర్ణయం తీసుకునేసి ఆ 1400 రూపాయలు ఇక్కడ పెట్టారంటే మీ లైఫ్, మీ ఫ్యామిలీ లైఫ్ కూడా తిరగరాయొచ్చండి ఇక్కడ. ఓకేనండి. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా, మీకు ఎలాంటి గైడెన్స్ కావాలన్నా, ఈ ప్లాన్ మీకు నచ్చినా, ఈ ప్లాన్లో ఎలాంటి డౌట్ వచ్చినా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఫర్దర్గా మాతో కలిసి మాట్లాడండి. మంచిగా ఇన్కమ్ అనేది సంపాదించుకోండి. Thank you, thank you so much. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.